ఫుట్పాత్లపై తల్లితో పాటు నిద్రిస్తున్న ఓ బాలుడు అనుమానాస్పద స్థితిలో అదృశ్యమయ్యాడు. చాంద్రాయణగుట్ట పోలీసుల కథనం ప్రకారం తహసీన్ బేగం అనే మహిళ తన కుమారుడితో, కుమారుడి వయసు 4 సంవత్సరాలు, కుమారుడితో కలిపి చాంద్రాయణగుట్ట చౌరస్తా పరిసరాల్లో భిక్షాటన చేస్తూ జీవిస్తోంది. శుక్రవారం రాత్రి చాంద్రాయణగుట్ట దాస్ స్కూల్ సమీపంలోని చాంద్ తారా మసీద్ వద్ద కాలిబాటపై తన కుమారుడితో కలిసి నిద్రపోయింది. తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో కొడుకు కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.